దీనికి సరిపోవాలి, ఇక్కడికి దీనికి సరిపోవాలి లిస్ట్ కానీ అది.
ఇదిగో ఇందులో ఉన్న కాడికి నేను ఇవ్వగలను, లిస్టులో లేని కాడికి నేను ఏమంటే ఆగండి, ఏమంటే తలకాయలేవు కదా సార్, నా అవసరం లేదు నాకు.
255.
హైదరాబాద్ కదా, ఏమంటే ఆగండి, లిస్ట్ లేదు చూస్తున్నాను, పేరు వేరే పనిలో.
బూత్లో జరిగిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చారని చెప్తున్నాను. కళ్యాణ్ కృష్ణ గారు అదేమంటే మేము చేసేది చేసేది అని చెప్పి ఏఎస్ఐ గారి ముందు ఆయన మేము చేసేది చేసేది అని చెప్పి.
నా పేరు లింగం శ్రీనివాసరావు, భట్టిప్రోలు పెదమాలపల్లి. నేను ఈరోజు జరిగే ఎలక్షన్కి లక్ష్మణరావు గారికి ఏజెంట్గా ఉన్నాను. కంభం సుధీర్ అని 4-5 సార్లు దొంగ ఓట్లు వేయడానికి వచ్చాడు. ఆపినందుకు ఐదోసారి మళ్ళీ ఇంకిద్దరిని తీసుకుని దొంగ ఓటు వేయడానికి వచ్చాడు. నేను అక్కడ ఓటు వేయడానికి లేదు, నీకు అక్కడ ఓటు లేదు వేయడానికి లేదని అన్నందుకు నన్ను సొక్కా పట్టుకుని కొట్టి బయటి లాక్కొచ్చి నాకుండా ఐడెంటిటీ కార్డు అవన్నీ ముక్కలు ముక్కలు చేసి నన్ను కొట్టి కింద పడేసాడు. పడేసిన దాంట్లో ఎమ్మటే ఎలక్షన్ ఆఫీసర్ గారికి, ఎస్ఐ గారికి అందరికీ తెలియపరిచాను నేను. అతను నన్ను ముందు దొంగ లేని కాడికి నువ్వు ఉండటానికి లేదు, బయటికి వెళ్ళిపోని చెప్పని బయటికి నెట్టేశాడు.
జిల్లాల శాసన మండలి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక జరుగుతుంది. ప్రజాస్వామ్యంలో ఎన్నిక ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలి, అది సహజమైనటువంటి సూత్రం. కానీ ఈరోజు ఈ కాన్స్టిట్యున్సీలో అధికార పార్టీ అక్రమాలకు తెగబడుతుంది. ముఖ్యంగా పల్నాడు ప్రాంతంలో దుర్గిలో కానీ, బెల్లంకొండలో కానీ, ఇట్లా కొన్ని బూత్ల్లో ఆ మండలాల్లో మా ఏజెంట్ని బయటికి పంపించారు. ఏమి న్యాయం అది? మీకు చేతనైతే తలపడండి, కానీ ఆ విధంగా ఏజెంట్లను బయటికి పంపడం ఏంటి? అలాగే ఇప్పుడే నేను ఎస్పీ గారికి కంప్లైంట్ పెట్టాను. తెనాలిలో కోగంటి శివయ్య మున్సిపల్ హై స్కూల్లో 7 బూతులు ఉన్నాయి. ఆ 7 బూతుల్లో కూడా పెద్ద ఎత్తున దొంగ ఓట్లు వేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే ఇప్పుడు మంగళగిరిలో సహజ న్యాయం ఉండాలి. అధికార పార్టీ వాళ్ళు గేటు దాకా వచ్చి ప్రచారం చేసుకోవచ్చు, కానీ మేము చేసుకోకూడదు. ఇది సహజ న్యాయ సూత్రాల? అందుకని ఇవన్నీ కూడా మరి election commission ఆఫ్ ఇండియాకి పెట్టిపోతా ఉన్నాం. మీకు చేతనైతే ప్రజాస్వామ్య పద్ధతులు గెలవండి, రండి గెలవండి, ప్రజల మద్దతు పొందండి, గ్రాడ్యుయేట్స్ మద్దతు పొందండి. ఆ మద్దతు లేకపోవడంతో జావకారిపోయి ఇలాంటి అక్రమ పద్ధతులకు పాల్పడుతున్నారు. దీన్ని మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా ఈ పద్ధతులన్నింటినీ కూడా మరి మేము ఎలక్షన్ కమిషన్కి ఇప్పుడే పెట్టాం. వివేక్ యాదవ్ గారికి, ఆయనకి ఆర్ఓ గారు, జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి చెప్పాం. మీరందరూ కూడా ఈ ఎలక్షన్ని రాబోయే 3-4 గంటలు క్రమ పద్ధతిలో నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తాం.
ఓకే.